వెంకటగిరి చైతన్య ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఫారెస్ట్ అధికారి రాంబాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ వెంకటగిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసు వద్ద ధర్నా. వివరాల్లోకి వెళితే, వెంకటగిరి మండలం పెట్లూరు పంచాయతీ పరిధి సర్వే నెంబర్ పన్నెండు ఒకటిలో ప్రభుత్వ భూమిలో గత రెండు సంవత్సరముల నుండి దళితులు, గిరిజనులు నివాసాలు ఉంటున్నారు. అయితే అత్యున్నత న్యాయస్థానం హైకోర్టులో కేసు కూడా నడుస్తూ ఉన్నది. అయితే నిన్న ఫారెస్ట్ అధికారి రాంబాబు దళితులు, గిరిజనులు, పేదలు నివాస నివాసాలు ఉంటున్న సీతారాం ఏచూరి నగర్కి వెళ్ళి వారి ఇళ్లను ఫోటోలు తీయడం, బెదిరింపులకు గురి చేయడం చేశారు. రాంబాబు చర్యల్ని నిరసిస్తూ, ఖండిస్తూ ఈరోజు వెంకటగిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసు వద్ద సిపిఎం పార్టీ, వ్యవసాయ కార్మిక సంఘం, దళితులు, గిరిజనులు ఆధ్వర్యంలో ధర్నాలు చేపట్టడం జరిగింది. ఈ ధర్నాని ఉద్దేశించి సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ వడ్డిపల్లి చెంగయ్య మాట్లాడుతూ, గ్రామ రాజకీయాలకు తలొగ్గి పెత్తందారులకు తొత్తుగా వ్యవహరిస్తూ దళిత గిరిజనుల్ని బెదిరించినటువంటి ఫారెస్ట్ అధికారి రాంబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం, సిపిఎం పార్టీ కార్యకర్తలు, నాయకులు, దళితులు, గిరిజనులు తదితరులందరూ పాల్గొన్నారు.
బెదిరించిన రాంబాబుపై చర్యలు తీసుకోవాలి. ఫారెస్ట్ అధికారి రాంబాబుపై చర్యలు తీసుకోవాలి. పేదలు ఫారెస్ట్ అధికారి రాంబాబుపై చర్యలు తీసుకోవాలి. కోర్టులో కేసు నడుస్తున్న భూమిపై వచ్చి పేదల్ని బెదిరించిన రాంబాబుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ వెంటనే స్పందించి రాంబాబుపై చర్యలు తీసుకోవాలి. కోర్టులో కేసు నడుస్తున్న భూమిలోకి అడుగుపెట్టి పేదల్ని బెదిరించిన రాంబాబుపై కేసు నమోదు చేయాలి. నా పేరు వడ్డిపల్లి చెంగయ్య, సిపిఎం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు వెంకటగిరి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసు ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే, వెంకటగిరి మండలం పెట్లూరు పంచాయతీ పరిధి సర్వే నెంబరు పన్నెండు ఒకటిలో సీతారాం ఏచూరి నగర్ నందు పేదలు, దళితులు, గిరిజనులు, ఇతర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి పేదలంతా కూడా అక్కడ రెండు వేల పదకొండు నుంచి అక్కడ భూముల్లో ఉన్నారు. గత రెండు సంవత్సరాల నుంచి అక్కడ ఇల్లు నిర్మించుకొని నివాసాలు ఉంటున్నారు. సదరు ఈ ఈ విషయం మీద హైకోర్టులో కూడా కేసు నడుస్తూ ఉన్నది. అయితే నిన్నటి దినం ఇక్కడ ఫారెస్ట్ అధికారి రాంబాబు అయినట్టు రాంబాబు అను వ్యక్తి అక్కడికి వెళ్ళి సీతారాం ఏచూరి నగర్లో నివాసం ఉన్నటువంటి దళితుల్ని, గిరిజనుల్ని, పేదల్ని బెదిరింపులకు గురి చేయడం జరిగింది, ఫోటోలు తీయడం జరిగింది. ఇది చట్ట చట్టరీత్యా నేరం, చట్టరీత్యా వ్యతిరేకం. హైకోర్టు అత్యుత్తమైనటువంటి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం హైకోర్టుని అవమానపరిచినట్టుగా మేము భావిస్తున్నాం. కాబట్టి హైకోర్టుని అవమానపరిచినటువంటి, హైకోర్టులో కేసు నడుస్తున్నా కూడా ఈయన జోక్యం చేసుకుని రాజకీయ నాయకులకి తొత్తుగా వ్యవహరిస్తూ, గ్రామ పెత్తందారులకి తొత్తుగా వ్యవహరిస్తూ అక్కడ భూముల్లోకి వెళ్ళి పేదలను బెదిరించినటువంటి పరిస్థితి. ఆయన యొక్క చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి రాంబాబు పైన ఇక్కడ రేంజర్ గారు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పోలీసు వారిని కూడా కోరుతున్నాం, ఆయన మీద కేసు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే బెదిరింపులకు పాల్పడ్డాడు కాబట్టి ఐపీసీ ఐదు వందల ఆరు సెక్షన్ ప్రకారం కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే జిల్లా అని చెప్పేసి ఈ పేద వర్గాల దళితుల దళితులు గిరిజనులకి పేదలకి న్యాయం చేయాలని చెప్పేసి వారికి అండగా ఉండాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. లేదంటే.